గూడెం అనే ఒక చిన్న గ్రామం. మట్టి వాసనలో పుట్టిన జీవితం, మమకారంతో నిండిన మనుషులు. కాని ఈ గ్రామంలో ఒక రహస్యముంది. గ్రామ మధ్యలో పాత బావి, దాని దగ్గరికి ఎవరూ వెళ్లరు. ఒక ఉదయాన ఆ ఊరి పిల్లలు అందరూ బావి చుట్టూ ఆడుకుంటూ ఉంటారు. అప్పుడే పొలం పనికి వెళ్తున్న సాంబయ్య బావి చుట్టూ ఆడుకుంటున్న పిల్లల్ని చూసి ఇలా అంటాడు.
అయ్యో పిల్లలు, ఆ బావి దగ్గరికి వెళ్ళొద్దురా, ఆ బావి మంచిది కాదు.
ఎందుకు తాతయ్యా?
గతంలో ఇద్దరు జారిపడ్డారంట.
అప్పుడే అటువైపుగా వస్తున్న రమణమ్మ,
అది దెయ్యంబావి, చీకట్లో ఆడిపాడుతుందంట. దానివైపుగా వెళ్తే అనర్థం జరుగుతుంది అని ఊళ్ళో వాళ్ళు భావిస్తారు.
ఆ బావి చుట్టూ భయము, కథలు చాలానే ఉన్నాయి. లక్ష్మమ్మ, మల్లయ్య చాలా కష్టపడుతూ తమ దగ్గరున్న కొంచెం భూమిని సాగుచేస్తూ పంట పండించి దానితో వాళ్ల కడుపు నింపుకుని జీవిస్తూ ఉంటారు. అయితే ఒకరోజు లక్ష్మమ్మ, మల్లయ్య పొలం పనికి వెళ్తారు. పొలంలో చాలా కష్టపడి పనిచేసిన లక్ష్మమ్మ అలసిపోయి ఒక చెట్టు దగ్గర కూర్చునుంటుంది. అది చూసిన మల్లయ్య, అమ్మా ఏమైంది అని అడుగుతాడు.
మల్లయ్య, కొంచెం నీళ్లు తీసుకురా బావి దగ్గర.
మల్లయ్య సందేహంతో తన తల్లిని ఇలా అడుగుతాడు.
అమ్మా, ఏ బావి? ఆ పాతది అయితే వెళ్ళనీరు కదా?
అది కాదురా, కొత్తది.
కుతూహలంతో ఉన్న మల్లయ్య ఎప్పుడూ ఆ పాత బావివైపు చూసేవాడు. ఎప్పటికైనా ఆ బావి గురించి తెలుసుకోవాలి, అందులో ఏముందో చూడాలి అని చాలా ఆసక్తిగా ఉంటాడు. ఒక పౌర్ణమి రాత్రి మల్లయ్యకు నిద్ర పట్టలేదు. మల్లయ్య చల్లని గాలికోసం కిటికీవైపు వెళ్తాడు. అతను కిటికీ ద్వారా ఆ బావివైపు చూస్తాడు. అప్పుడే మల్లయ్యకు బావి నుండి వింత వెలుగు కనిపిస్తుంది. అది చూసిన మల్లయ్య ఇది ఏమిటి అని ఆలోచనలో పడతాడు.
అది దెయ్యమా లేక దేవుడా? అది దెయ్యం యొక్క వెలుగా లేదా ఊళ్ళో వాళ్ళు చెప్పినట్టుగా దేవుని యొక్క వెలుగా
అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆసక్తి భయాన్ని మించినప్పుడు కుర్రాడికి దేవుడికి దెయ్యానికి మధ్య తేడా తెలీదు. మల్లయ్య బావి దగ్గరకు నెమ్మదిగా నడిచాడు. బావిలోకి చూసి ఇలా అడిగాడు.
ఎవరైనా ఉన్నారా?
కొంచెం సేపటి వరకు మల్లయ్యకు ఎలాంటి శబ్దమూ వినిపించదు. మల్లయ్య సంకోచంతో బావి నుండి వెలుగు వచ్చింది కాని ఇక్కడ చూస్తే ఎవరు లేరు, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే మల్లయ్యకు ఒక స్వరం వినిపిస్తుంది.
నీ మనసులోని కోరిక చెప్పు బిడ్డా.
అది విన్న మల్లయ్య ఆశ్చర్యానికి గురి అవుతాడు.
అయితే ఈ బావి గురించి ఊళ్ళో వాళ్ళు చెప్పిందంతా నిజమేనా
అని తనలో తాను సందేహిస్తూ ఉంటాడు.
అసలు అందులో ఏముంది తెలుసుకుందాం
అని మల్లయ్య ఒక కాయిన్ని బావిలో వేస్తాడు. తన మొదటి కోరికని బావికి చెప్తాడు.
మా అమ్మ కష్టపడుతుంటుంది, కొంచెం ధనం ఇవ్వు దేవుడా.
మల్లయ్య తన కోరికను కోరుకున్న వెంటనే గాలి ఆగిపోయింది.
ఒక్కసారిగా నీటిలో నుంచి నీలి వెలుగు ఎగిసింది. అది చూసి మల్లయ్య భయంతో అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. అసలు ఇదంతా ఏంటి, ఆ నీలి వెలుగు ఎందుకొచ్చింది అని ఆలోచిస్తూ నిద్రపోతాడు. తెల్లవారింది. ఊళ్ళో అందరూ తమ తమ పనులకు బయలుదేరారు. అప్పుడే ఇంటిలో నుండి బయటికొచ్చిన లక్ష్మమ్మ తన ఇంటి గుమ్మం ముందు ఉన్న మూటను చూస్తుంది. ఇది ఏమీ మూట, ఇక్కడకు ఎలా వచ్చింది అని ఆలోచిస్తూ ఆ మూటని తీసుకుని దానిని విప్పి చూస్తుంది. అందులో బంగారం ఉంటుంది. అది చూసి ఆశ్చర్యపోయిన లక్ష్మమ్మ మల్లయ్య దగ్గరకు వెళ్ళి
ఇది ఎక్కడి బంగారంరా?
అని అడుగుతుంది. అది చూసిన మల్లయ్య
అయితే బావి నిజంగానే కోరికను తీర్చింది అన్నమాట
అని సంతోషంతో
బావి ఇచ్చింది అమ్మా.
అది విన్న లక్ష్మమ్మ
బావి ఇచ్చిందా? పిచ్చోడివయ్యావ నువ్వు. బావి ఎలా ఇస్తుంది? ఎందుకు ఇస్తుంది?
అని ప్రశ్నిస్తుంది. కాని మల్లయ్య మాత్రం తెలుసుకున్నాడు, అది కల కాదు, నిజమే అని. ఆ రోజు మల్లయ్య చెట్టు దగ్గరికి వెళ్ళి తన స్నేహితులతో బావి గురించి చెప్పాలి అనుకుంటాడు.
చిన్నయ్య, నిజం చెబుతా. నేను రాత్రి బావి నుండి వెలుగును చూసి దాని దగ్గరికి వెళ్ళాను. అక్కడ నాకు బావి నుండి ఏదైనా కోరుకో, నీ కోరికను తీరుస్తాను అని స్వరం వినిపించింది. నేను బావిలో బంగారం కావాలి అని కోరిక కోర. ఈరోజు ఉదయాన మా ఇంటి ముందు బంగారం ఉంది.
చిన్నయ్య ఆశ్చర్యంతో అని అడిగాడు.
నిజమేనా?
అవునురా, నిజమే. బావి కోరికలు తీరుస్తుంది. నువ్వు రా రాత్రి.
అని చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. ఒక గూఢ రహస్యాన్ని ఇద్దరూ పంచుకున్నారు. మల్లయ్యతో కలిసి చిన్నయ్య బావి దగ్గరికి వస్తాడు.
నాకు కొత్త బొమ్మ కావాలి.
నీదే అవుతుంది.
అది విన్నా చిన్నయ్య ఆశ్చర్యపోతాడు. ఉదయం లేచి చూడగా నిజంగానే చిన్నయ్య కోరిన బొమ్మ ఇంటి ముందు ఉంటుంది. మల్లయ్యకు చిన్నయ్యకు నమ్మకం వచ్చింది, ఆ బావిలో నిజంగానే మాయ ఉంది అని. ఆ వార్త ఊరంతా వ్యాపిస్తుంది. ఊళ్ళో అందరూ ఈ విషయం గురించి గుసగుసలు ఆడుతూ ఉంటారు.
పిల్లలు బావి దగ్గర కోరితే వస్తుందట.
నాకో బంగారు తాళిక కావాలి.
చాలా త్వరలో ఆ రహస్యం మంటల వ్యాపించింది. అది తెలుసుకున్న ఊరి జనమంతా ఆ బావి దగ్గరికి వెళ్ళి కోరికలు కోరుకోవడం మొదలుపెడతారు.
నా కొడుకు పెద్ద ధనవంతుడు కావాలి.
నాకెంతో బంగారం కావాలి.
ఊళ్ళో జనాలు కోరిన ప్రతి కోరికలో దురాశ దాగి ఉంటుంది. ఆ వెలుగు మెల్లమెల్లగా నీలం నుంచి ఎరుపుగా మారింది. ఊరి జనాల కోరికలు అన్నీ తారుమారు అవడం మొదలయ్యాయి. ధనం కోరిన సంభయ్య రెండు రోజుల్లోనే తన దగ్గర ఉన్న ధనం మొత్తం పోయి అప్పుల పాలయ్యాడు. అలా ఊరంతా కష్టాల పాలవడం మొదలయ్యింది
బావి కరుణాలేక కోపమో తెలీదు. కాని ఊరంతా కష్టాలు, బాధలతో నిండిపోయింది.
అని చింతిస్తూ ఉంటుంది. కొద్ది రోజులకి ఊరంతా గందరగోళం మొదలయ్యింది. ఊళ్ళో జనం అందరూ నాణేల కోసం గొడవలు పడుతూ ఉంటారు. అలా ఊరంతా విషాదంలో మునిగిపోతుంది.
ఇది దేవుడి పరీక్ష. ఆపండి ఈ పిచ్చి.
కాని దురాశ దైవభక్తిని మింగేసింది. ఇదంతా చూసిన మల్లయ్య మనస్తాపానికి గురి అయ్యి ఊరి చివర ఉన్న దేవాలయానికి వెళ్తాడు.
దేవుడా, నేనే కారణం. నా కోరికతోనే ఇది మొదలైంది.
అని బాధపడుతూ ఉంటాడు. బాధతో ఉన్న మల్లయ్యకు ఒక స్వరం వినిపిస్తుంది.
మీ హృదయం స్వచ్ఛంగా మారితే శాపం తొలగుతుంది.
అది బావి స్వరం కాదు, పక్కనే ఉన్న ఒక సాధువు యొక్క మాట. అది విన్న మల్లయ్య ఆశ్చర్యపోతాడు.
నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరూ లేరు. ఇక్కడ ఇతను ఎక్కడి నుండి వచ్చాడు?
అని ఆలోచిస్తాడు. అప్పుడే ఆ సాధువు ఇలా అంటాడు.
మల్లయ్య, నాకు నీ గురించి తెలుసు. నీ మనసులో ఉన్న ఆందోళన గురించి తెలుసు.
అని అంటాడు. మల్లయ్య ఆశ్చర్యపోయి సాధువుని ప్రశ్నించడం మొదలుపెడతాడు.
మీకు నా గురించి ఎలా తెలుసు? అయితే నాకు ఒక సహాయం చేస్తారా?
తప్పకుండా చేస్తాను. కాని సమస్యకు పరిష్కారం కంటే ముందు ఆ బావి యొక్క రహస్యం నీకు తెలియాలి.
అని ఆ సాధువు బావి యొక్క చరిత్రను వివరించడం మొదలుపెడతాడు. అప్పట్లో గూడెం అనేది దేవత ఆశీర్వాదంతో నిండిన ఊరు. మధ్యలో ఉన్న బావిని అమృతబావి అని పిలిచేవారు. ప్రతిరోజూ గ్రామస్థులు ఆ బావికి పూజలు చేస్తూ ఉండేవారు. అయితే ఒకరోజు అక్కడికి కొత్తగా వచ్చిన ఒక మహిళ ఆ బావి విశిష్టతను చెప్పమని అడుగుతుంది.
పూజారిగారు, ఈ బావి యొక్క విశిష్టత ఏమిటి? దేవుడికి చేయాల్సిన పూజలు అందరూ ఈ బావికి ఎందుకు చేస్తున్నారు?
ఈ బావి నీరు దేవత చేతుల నుండే ఉద్భవించింది అని గ్రామస్తుల నమ్మకం. అందుకే ఆ దేవతకి ప్రతిరూపంగా ఉన్న ఈ బావికి పూజలు చేస్తున్నారు. ఈ బావికి పూజలు చేస్తే ఆ దేవతకి అందుతాయని అని నమ్మకం. అందరూ దానిని పవిత్రంగా ఉంచండి.
అని చెప్పి పూజారి అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. గ్రామస్తులకు ఆ బావిలో నీరు తాగితే రోగం పోయేది, పూలు చల్లితే కష్టాలు కలుగుతాయి అని నమ్మేవారు. ఆ బావికి పూజిస్తూ గ్రామస్తులు సుఖ సంతోషాలతో జీవించేవారు. అప్పుడే ఊరికి కొత్తగా వచ్చిన దన్లాల్ ఇది చూసి ఆశ్చర్యపోతాడు. దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అది తెలుసుకున్న దంపల్ ఎలా అయినా ఆ బావి నీ సొంతం చేసుకోకాలి, తన దురాశకు వాడుకోవాలి అని అనుకుంటాడు.
ఈ బావిలో మాయ ఉంది అంటారు. దాన్ని నేను నా స్వార్థానికి వాడుకుంటే నేను ప్రపంచంలో అత్యధిక ధనవంతుడనవుతాను. అప్పుడు ఈ ప్రపంచం నా చెప్పుచెతల్లో ఉంటుంది.
అని సంబరపడిపోతూ ఉంటాడు. దురాశ అనే విత్తనం మొదటిసారి ఆ రోజు మొలిచింది. ఒకరోజు రాత్రి గ్రామస్థులు నిద్రపోతున్న సమయం చూసి దాన్లాల్ ఆ బావి దగ్గరకు వెళ్తాడు. ఆ బావిలో మంత్రాలు చదువుతూ బంగారం వేయడం మొదలుపెడతాడు. ఆ బావి చుట్టూ గాలి గుసగుసలు, నల్లని నీడలు కదులుతూ ఉంటాయి. పవిత్రమైన నీటిని ధనాసక్తితో కలిపాడు. బావి ఆ విషాన్ని మింగుకోలేకపోయింది.
ఒక్కసారిగా బావి నుండి వెలుగు ఎగసి జలదేవత రూపం ఆవిర్భవించింది. దేవత ఆవిర్భావం కోపంగా ఉన్న జలదేవతను చూసిన డన్పల్ భయంతో వణికిపోతాడు.
ఈ బావి ధనం కోసం కాదు, దయ కోసం పుట్టింది. నీ స్వార్థానికి ఆశకు ఉపయోగిస్తాను అంటే నేను ఊరుకోను
అని గట్టిగా చెప్తుంది. ఆ స్వరం గ్రామమంతా వినిపించింది. కాని కొందరి గ్రామస్తులకు మాత్రం ఆశ వినిపించింది.
ఇది ఏమిటి? నన్ను కాపాడు!
దురాశతో తాకినవాడు నాశనమవుతాడు. ఆ క్షణంలో అతని నీడ కూడా మాయమయ్యింది. ధన్పాల్కి జరిగినది గ్రామమంతా తెలుస్తుంది. గ్రామస్తులు బావిని చూసి భయపడడం మొదలుపెడతారు.
గ్రామస్తులు అందరూ కలిసి ఒక నిర్ణయానికి వస్తారు. ఆ రోజు నుండి ఆ బావికి పూజలు చేయడం ఆపేస్తారు గ్రామస్తులు. భయంతో ఆ బావి చుట్టూ పక్కల ఎవరూ నివసించరు. అది విన్న మల్లయ్య చిన్నయ్యతో జరిగింది అంతా చెప్పి ఊరి ప్రజలను రచ్చబండ దగ్గరికి తీసుకుని రమ్మని చెప్తాడు. మల్లయ్య, చిన్నయ్య ఊరి జనానికి చెప్పి రచ్చబండ దగ్గరికి తీసుకుని వస్తారు.
మన దురాశ వల్లే మనం నశిస్తున్నాం. పశ్చాత్తాప పూజ చేద్దాం.
అది విన్న ఊరి జనం మల్లయ్య మాటలకు అంగీకరిస్తారు.
ఈ బాలుడే మనకు జ్ఞానం తెచ్చాడు, సిద్ధమవ్వండి.
ఊరి జనం అంతా పూజకు సిద్ధమవుతారు. ఆ సాయంత్రం వేళ ప్రజలు బావి దగ్గర దీపాలు వెలిగిస్తారు. మంత్రాలు జపిస్తూ, గంటలు మోగిస్తూ పూజలు చేస్తారు. మంత్రాల మధ్య మానవ భయం కరిగిపోయింది. ఆ బావి వెలుగు మెల్లగా ఎరుపుగా ఉన్నది కాస్త నీలంగా మారుతూ బావి ప్రశాంతమైంది. దాని తరువాత రోజు ఊరి జనం చర్చించుకుని ఒక నిర్ణయానికి వస్తారు. ఆ బావి మీద పెద్ద రాయితో గోడ నిర్మించాలి అని. ఆ రోజు నుండి బావి చుట్టూ దీపాలు వెలిగించి పూజలు చేస్తారు.